అడవులతో నిండిన అందమైన ప్రదేశం ఒకటి ఉండేది.
ఆ ప్రదేశం పేరు మేడారం. అక్కడ గోండు ఆదివాసులు ప్రకృతితో కలిసి ఆనందంగా జీవించారు. There was a beautiful place filled with dancing.
కాలం గడిచిపోయింది. సమ్మక్క పెద్దయ్యాక ఆమె గోండురాజు పాగిడిద్దరాజును వివాహం చేసుకుంది. రాజు మరియు రాణి ప్రజలను తమ సొంట పిల్లల్లా చూసుకున్నారు.
మీరు ఈ అడవిలో బతకాలి అంటే మాకు పన్ను కట్టి తీరాలి. ప్రజలను రక్షించడానికి తల్లి సమ్మక్క యుద్ధానికి సిద్ధమైంది. ఆమెతో పాటు ఆమె కుమారుడు జంపన్న.
అప్పుడు ప్రజలను రక్షించడానికి సమ్మక్క తల్లి యుద్ధానికి సిద్ధమైంది. ఆమెతో పాటు ఆమె కుమారుడు జంపన్న మరియు కుమార్తె సారలమ్మ కూడా నిలబడ్డారు. అడవులు వారికి రక్షణగా మారాయి.
జంపన్న వీరోచితంగా పోరాడి యుద్ధ భూమిలో తన ప్రాణాలను బలిదానం చేశాడు.
సమ్మక్క అడవి మార్గం పట్టింది. ప్రకృతిలో లీనమై అదృశ్యమయ్యింది. సరళమ్మ ప్రజల పక్షాన నిలబడి వారిని రక్షించింది. సరళమ్మ ప్రజలతో నిలబడింది, ఆయుధాలు చేపట్టింది, వారిని రక్షించింది. సమ్మక్క, సారలమ్మ మామూలు మనుషులు కాదు, దైవశక్తులు. అందుకే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మేడారంలో జాతరం జరుపుతూ ఉంటారు.
సమ్మక్క తల్లి లాంటి ధైర్యం మనలో కూడా ఉంటే అన్యాయం ఎప్పటికీ గెలవదు. జై సమ్మక్క, జై సారక్క.
జయహో సమ్మక్క సారలమ్మ, మమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉండండి.